ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని లాలాజలం kitchen roof top food truck ప్రారంభం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని వరంగల్ హైవే సర్వీస్ రోడ్డు పక్కన లాలాజలం kitchen roof top food truck ప్రారంభోత్సవ kitchen roof top food truck ప్రారంభోత్సవ కార్యక్రమానికి యజమాని పవన్ కుమార్ విశ్వేశ్వరి ఆహ్వానం మేరకు ప్రామినెంట్ బిజినెస్ మ్యాన్ మరియు motivational speaker Yanamala Raju, social media influencer Kalyani Venkatesh ముఖ్య అతిథిగా పాల్గొని లాలాజలం కిచెన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా యాజమాన్యానికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వ్యాపారంలో వారికి అత్యంత లాభసాటిగా సాగాలని ఆకాంక్షించారు. ప్రభుత్వం ఏదైనా యువత అందరికీ ఉద్యోగాలు కల్పించడం సాధ్యం కాదు కాబట్టి నేటి యువత కాలాన్ని దుర్వినియోగం చేయకుండా ఒకరి మీద ఆధారపడకుండా స్వయం ఉపాధి మార్గాలను ఎంచుకొని ఆయా రంగాల్లో రాణించి ఇతరులకు ఉపాధి కల్పించి ఆదర్శంగా నిలవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పవన్ కుమార్, విశ్వేశ్వరి, వారి ఇరు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సిస్టరు సంధ్యకి, ఈ లాలాజలం కిచెన్ స్థాపించిన పవన్కి, ఆ అమ్మాయి పేరు వాళ్ళ భార్యకి చాలా thanks అండి.
అవును
చాలా మంచి ప్లేస్ అండి ఇది. Exit nine O R R ring road నుంచి ఎగ్జిట్ నైన్ దిగగానే లాలాజలం కిచెన్ ఉంటుంది. ప్లస్ అట్లానే యాదగిరిగుట్ట వెళ్ళేవాళ్ళు, స్వర్ణ స్వర్ణగిరి టెంపుల్ వెళ్ళేవాళ్ళు, వరంగల్ వెళ్ళేవాళ్ళు ప్రతి ఒక్కరికి, ఇట్లానే రాంపల్లి సర్కిల్ వెళ్ళే వాళ్ళకి కానీ, శివారెడ్డి కూడా శివారెడ్డి కూడా శివారెడ్డి కూడా కాలనీ వాళ్ళ వాసులకు కానీ, ఇక్కడైతే రాయలసీమ టిఫిన్సే కాకుండా అన్ని రకాల ఐటమ్స్, బ్రేక్ఫాస్ట్ చాలా మంచి మంచిగా ఉన్నాయి. మేము టేస్ట్ చేసాము. చాలా thanks అండి. Thank you so much.
మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అసలు ఇక్కడికి రాగానే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నాకు ఒక ఊరు వెళ్ళిన ఫీలింగ్ వచ్చేసిందండి. లాలాజలం కిచెన్ ఎలా ఉందంటే చూడంగానే ఆ పేరు తగ్గట్టే ఫుడ్ చూడంగానే నోట్లోంచి లాలాజలం అలా వచ్చేస్తుందండి.
అవును, కరెక్ట్ అండి,
అంత బాగున్నాయండి ఫుడ్ ఐటమ్స్ కూడా. ఎందుకంటే అసలు ఫుడ్ ఐటమ్స్ ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి బయట వాళ్ళతో పోల్చేసుకుంటే.
రీజనబుల్ ఉంది.
క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. బయట ఎలా ఉన్నాయి, క్వాలిటీ ప్లస్ రేట్ ఎక్కువ ఉంటుంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం క్వాలిటీతో ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉందండి. టేస్ట్ అయితే ఎక్కడ మీకు దొరకదండి. ఇటువైపు వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా అందరూ కూడా టేస్ట్ చేయండి. ఒకసారి మీరు చూసారంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారండి. అంత బాగుందండి లాలాజలం కిచెన్. సో ఒకసారి అందరు రండి, ఇన్వైట్ చేయండి.
మెయిన్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ లాలాజలం కిచెన్కి ఫోర్ వీలర్ పార్కింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మనం ఏ రెస్టారెంట్కి ఏ హోటల్కి వెళ్ళినా సరే ఫోర్ వీలర్ పార్కింగ్ అయితే ఉండదు. దీనికైతే ఫోర్ వీలర్ పార్కింగ్ అయితే చాలా బాగుందండి. Thank you so much.
Parking గురించి అయితే అసలు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదండి ఎవరు కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే, మనం దారిలో ఆగాలన్నా సరే ప్రతి ఒక్కరు కూడా ఫోర్ వీలర్ ఉంటానే ఉంటుందండి. అరే పార్కింగ్ సర్లేదే, ఇక్కడెక్కడ అవుదాం, ముందుకు వెళ్ళిపోదాం అనుకుంటారు. కానీ ఆ ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదండి.
అవసరమే లేదు.
ప్రశాంతంగా మీరు ఒకసారి వచ్చి చూస్తే కానీ మళ్ళీ మళ్ళీ వస్తారు. కంపల్సరీ చూడండి, విజిట్ చేయండి.
పవన్ అండ్ శేషసాయి ఎవరైతే ఉన్నారో, విశ్వేశ్వరి ఎవరైతే ఉన్నారో, ఈరోజు యువతంతా కూడా ఉద్యోగాల వైపు, ఉద్యోగాలు కావాలని చెప్పేసి ఇబ్బంది పడుతున్న తరుణంలో ఉద్యోగం కాదు ఉపాధి ముద్దు అని తనకు తనుగా ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసుకోవడంతో పాటు మరో నలుగురికి ఉపాధి కల్పిస్తున్న పవన్ ఏదైతే ఉన్నారో ముందుగా పవన్ను అభినందిస్తున్నా. ఖచ్చితంగా ఈరోజు ఏ ప్రభుత్వాలైనప్పటికీ కూడా అందరికీ ఉద్యోగాల కల్పన అనేది అసాధ్యం. సో మీకు ఏదైతే బాగా అబ్జర్వ్ చేస్తే ఎప్పుడైనా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకొని ఉన్న ఉద్యోగం కోసం కాకుండా కొత్తగా ఒక ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసుకొని ముందుకు వెళ్ళేవారే జీవితంలో రాణిస్తారు. అందుకు చాలా ఉదాహరణలు ఉన్నారు. టాటాను చూసినా, బిర్లాను చూసినా, లేకపోతే ప్రేమ్జీ చూసినా, ఆదాని అంబానీలను ఎవరు చూసినా వీళ్ళంతా కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్తో క్రియేట్ అయ్యి ఒక బిజినెస్ మ్యాన్గా రాణించి ఈరోజు లక్షలాది మందికి ఉద్యోగాల కల్పన చేశారు. అటువంటి బాటలో ముందుకెళ్తున్న ఎవరైతే పవన్ ఉన్నారో ఖచ్చితంగా పవన్ అభినందనీయుడు. అట్లాగే నేషనల్ హైవేకు చాలా దగ్గర అంటే ఆనుకొని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేసుకున్న లాలాజలం కిచెన్ ఖచ్చితంగా అందరి మన్ననలు పొందుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నా. అంతతో పాటు ఇక్కడ అందరికి అంటే ఓన్లీ హోటల్ లేకుంటే టిఫిన్ కాన్సెప్ట్ కాకుండా అందరికి అంటే ఇట్లా టిఫిన్ కావాలనుకున్నా, ఫుడ్ కావాలనుకున్నా, ఫుడ్లో కూడా వీళ్ళు చెప్తున్న ఏదైతే వెరైటీ ఉందో ఉగ్గాని, ఉగ్గాని అనేది మనకు పక్క రాష్ట్రంలో ఉన్న కర్ణాటక లేదా రాయలసీమకు సంబంధించిన ప్రసిద్ధి చెందిన ఫుడ్, చాలా ఆరోగ్యకరమైన ఫుడ్, హెల్దీ ఫుడ్, చాలా ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్. ఈ ఉగ్గానిలో కూడా దాదాపు పన్నెండు రకాలకు సంబంధించిన వెరైటీస్ను పెట్టి అందరికి కూడా ఆహ్వానిస్తున్నారు. డెఫినెట్గా వీళ్ళు ఎంచుకున్న నూతన పంత, వినూత్న పంత ఏదైతే ఉందో అందరినీ అట్రాక్ట్ చేస్తూ అందరికి ఉపయోగపడుతూ వీళ్ళు కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.